ఈరోజు భారతదేశం అంతా 76వ గణతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. భారతదేశంకి సంబంధించి 76 సంవత్సరాలు అయింది గణతంత్ర దినోత్సవాన్ని మనం ఏర్పాటు చేసుకుని. అలాంటి ఈ భారతదేశం యొక్క చరిత్రని రూపురేఖలు మార్చడం కోసం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా కనబడతా ఉంది. భారతదేశ స్వాతంత్ర్యాన్ని కానీ లేదు ఇవాళ భారత రాజ్యాంగాన్ని కూడా రెండూ కూడా లేకుండా తొంగలో తొక్కేదానికోసం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని హక్కుల్ని కూడా నాశనం చేసేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుడుతుంది. ప్రధానంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో, సంపదను సృష్టించడంలో కార్మిక వర్గం కీలకమైనటువంటి పాత్రని వాళ్ళు పోషిస్తూ ఉన్నారు. అలాంటి కార్మిక వర్గానికి ఈ రోజు కూడా వాళ్ళ శ్రమకి తగినటువంటి ప్రతిఫలం ఇవాళ ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎక్కడా కూడా దాన్ని అమలు చేసే పరిస్థితి లేదు. కనీస వేతనం ఇవాళ 26,000 రూపాయలు ఇవ్వాలని ఓ పక్కన సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా ఎక్కడా కూడా దాన్ని అమలు చేసేదానికోసం ప్రయత్నం చేయట్లేదు. అలాగే ఇవాళ కార్మిక వర్గం సాధించుకున్నటువంటి 8 గంటల పని దినాన్ని ఇవాళ 10 నుంచి 12 గంటల వరకు చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు మహిళలు నైట్ షిఫ్ట్ చేసే పరిస్థితి లేదు, కానీ ఇప్పుడు మహిళలను కూడా అర్ధరాత్రులు పనిచేసేదానికోసం మార్చారు. లేబర్ కోడ్స్ని అమలు చేస్తే కార్మిక వర్గం శాశ్వతంగా బానిసలుగా మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పెరుగుతున్న ధరలకి ఇస్తున్నటువంటి వేతనాలకి నక్కకి నాగలోకానికి ఉండేంత దూరం ఉంటుంది. ఇవాళ వాళ్ళ ఇక బానిసలుగా నిత్యం కూడా వాళ్ళ కర్మాగారాల్లో ఇవాళ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో ఏదైతే 1856లో చికాగో నగరంలో జరిగిన పోరాటానికి ముందు ఏదైతే 18 గంటలు 20 గంటలు ఏదైతే సాగిందో ఆ రకమైనటువంటి చరిత్రని ఈ దేశంలో తీసుకురావడం కోసం మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీన్ని వాళ్ళ CITUగా తీవ్రంగా ఖండిస్తున్నాం. లేబర్ కోడ్స్ని వెంటనే రద్దు చేయాలని, పాత కార్మిక చట్టాలని అమలు చేయాలని మేము వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాళ్ళ రైతాంగం, ఇవాళ దేశంలో అన్నం పెడుతున్నటువంటి రైతులకి ఈ రోజు కూడా ఇవాళ వాళ్ళకి అన్నం తినడానికి అవకాశం లేకుండా మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఇంత కష్టపడి అన్నదాతలు ఇవాళ అన్నం పెడతా ఉంటే వాళ్ళకి ఇవాళ మద్దతు ధర ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎరువులు, పురుగు మందు సబ్సిడీ సంబంధించినటువంటిది లేదు. ఇవాళ ఆ వ్యవసాయాన్ని కూడా కార్పొరేట్ శక్తులకి అప్పగించడం కోసం మోడీ ప్రభుత్వం తహతహలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఇవాళ మేము CITUగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే 3 నల్ల చట్టాలు తీసుకొచ్చారో ఇవాళ మళ్లీ దొడ్డిదారిన అదే రకమైనటువంటి చట్టాలను తీసుకురావడం కోసం మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అంబానీ, అదానీలు ఎవరైతే ఉన్నారో కార్పొరేట్ శక్తులకి ఇవాళ ఊడిగం చేసేదానికోసం ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పేదానికోసం గనులు, పోర్ట్లు మొత్తం యావత్తు కూడా వాళ్ళకి అప్పచెప్పేదానికోసం ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో ఓట్లేసి గెలిపించినటువంటి ఎవరైతే వాళ్ళ మోడీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారో వాళ్ళ మీద పెద్ద ఎత్తున భారాలని, పెట్రోలు, డీజిలు, గ్యాసు, నిత్యావసర వస్తువులు, కరెంటు ఛార్జీలు పెద్ద ఎత్తున వాళ్ళ భారాలని, విద్య, వైద్యం పేరుతో పెద్ద ఎత్తున భారాలని వాళ్ళు మోపుతా ఉన్నారు. GST పేరుతో పెద్ద ఎత్తున వాళ్ళ భారాలని పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే వాళ్ళ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్పొరేట్ అనుకూల విధానాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాలని సందర్భంగా CITUగా మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న కాలంలో ఈ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ కార్మిక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలని, చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కానీ అనేక రకాల పోరాటాలని సాగిస్తామని సందర్భంగా ఇప్పటికే ఈ ప్రభుత్వం ఇవాళ ప్రాణవాయువు లేకపోవడం అనేటువంటిది ఇవాళ జరిగింది. గడిచినటువంటి మూడో దఫా ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి మెజార్టీ రాలా. ఇవాళ బీహారును ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఈ ప్రభుత్వం అక్కడ కొనసాగేటువంటి అవకాశం లేదు. ఇదే రకమైనటువంటి పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం ముందుకు సాగితే రేపు భవిష్యత్తులో అసలు ఇక అవకాశం లేకుండా ప్రజలందరూ కూడా వాళ్ళ శంకరగిరి మాన్యాలు పట్టిస్తారనే సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.